మీరు వెళ్ళగలుగుతారా? టైర్ లేకపోతే వెళ్ళగలుగుతారా?
దగ్గరికి రాకలా.
సొసైటీలో కూడా అంతే.
ఇంకా దగ్గర ఏందిరా?
ప్రతి ఒక్కటి అన్ని ఆర్గాన్స్ అన్నీ కూడా ఎలాగో మనిషిలో మనకి ఇది లేకపోతే మనము బతకలేము.
జూమ్.
ఆ విధంగా సమాజంలో మనం అందరం ఒక పార్ట్.
ఆగు ఆగు.
మేము పోలీసులు, మీరు డ్రైవర్లు, అందరూ ఉంటేనే ఈ సొసైటీ స్మూత్గా నడుస్తుంటుంది. మీకు ఆత్మగౌరవం అని ఎందుకు చెప్పానంటే, మనం చేసే పనిలో ఉద్యోగం అది ఏదైనా కావచ్చు, కానీ మనకు ఒక గౌరవం ఉండాలి, మనకు ఒక విలువ ఉండాలి. రెండు, వీళ్ళ ఆటో డ్రైవర్లని చీప్గా చూడకూడదు ఎవరు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు ఫ్యామిలీస్ ఉంటాయి, మీ పిల్లలు ఉంటారు, మీ భార్య ఉంటుంది, మీ అమ్మ నాన్నలు ఉంటారు. వాళ్ళందరూ కూడా ఎవరి వృత్తి వారిది. ఏ వృత్తి కించపరచాల్సిన అవసరమే లేదు. ఏ వృత్తి గొప్పది కాదు, ఏ వృత్తి కించపరిచేది కాదు, అన్నీ సమానమే. దీంట్లో విలువ అంటే ఆ టైం బట్టి అలాగా ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ మనం ఏం పని చేస్తున్నాం అన్నది ఇంపార్టెంట్ కాదు, కానీ ఎంత గౌరవంగా చేస్తున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. అది ఆటో డ్రైవర్ కావచ్చు, లేదంటే ఇంకొక ఉద్యోగం కావచ్చు, డాక్టర్ కావచ్చు, లాయర్ కావచ్చు, ఏదైనా కావచ్చు. నేను మీకు కోరుకున్నది ఏంటంటే, మన గౌరవాన్ని మనమే పెంచుకోవాలి ఫస్ట్. మన విలువని, మన కుటుంబ విలువని. పిల్లలు ఉంటారు, మీ పిల్లలు ఉంటారు, ఇప్పుడు మా పిల్లలు ఉన్నారు, పోలీస్ పిల్లలు. వాళ్ళు కూడా అరే మా నాన్న ఇది, మా నాన్న అదని ఎవరి పిల్లలు వాళ్ళు చెప్పుకుంటుంటారు. మీ పిల్లలు కూడా గౌరవంగా మా నాన్న ఆటో డ్రైవర్, మా నాన్న రూల్ ప్రకారం వెళ్ళే మనిషి, 10 మందికి హెల్ప్ చేస్తారు. మనం ఆటో తోలి డబ్బులు తీసుకుంటారు, మీరు తప్పే ఉంది, మేము ఉద్యోగం చేసి జీతం తీసుకుంటాం, మీరు ఆటో తోలి డబ్బులు తీసుకుంటారు. సమాజానికి we are serving the society, ఎవరి లెవెల్లో వాళ్ళు సర్వ్ చేస్తారు. కానీ ఆ పని చేసేటప్పుడు మాత్రం కొన్ని విలువలతో కొన్ని చేయాలి, కొన్ని బాధ్యతలు ఉన్నాయి. బతుకు జీవనంలో కొంత కష్టంగా ఉంటుంది ఆటో డ్రైవర్ జీవితం. 4 రూపాయలు వస్తే కానీ మీకు రోజు గడవనటువంటి పరిస్థితి మీకు. బట్ దాంట్లో కూడా గౌరవంగా, జాగ్రత్తగా, సెక్యూరిటీ, సేఫ్టీ, సెక్యూరిటీ అనేది మీకు ఎంత ఇంపార్టెంటో అలాగే ప్రజల ప్రాణాలు, అలాగే మీ ప్రాణాలు కూడా అంతే ఇంపార్టెంట్. మనం ఆ రెండు గుర్తుపెట్టుకోవాలి. ఎన్నో చేస్తుంటాం లైఫ్లో. మీరు ఇప్పుడు డిఎస్పి శ్రీనివాస్ గారు చెప్పినట్టు మీరు వేరే ఆటోల్లో ఎక్కినప్పుడు కొన్ని మీకు ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, వేరే ఊరు వెళ్ళినప్పుడు మీకు వేరే ఇష్యూస్ వస్తుంటాయి. మీరు అప్పుడు బాధపడతారా లేదా? సేమ్ అంతే, మీ ఆటోల్లో ఎక్కినప్పుడు పబ్లిక్లో ఆ చిన్న చూపు అనేది ఉండకూడదు. ఒక గౌరవంగా చూడండి, పోలీసులు అందరూ ఒక యూనిఫామ్ లాగా నీట్గా, అందరూ ఏ పోలీస్ అయినా చూడండి నీట్గా యూనిఫామ్, ట్రాఫిక్ వాళ్ళు వైట్ కలర్ హెల్మెట్, మేమంతా లా అండ్ ఆర్డర్ వాళ్ళు ఇవన్నీ వేసుకుంటారు. మరి మీకు అందరికి ఉందా?
సగం మంది లేరు దీంట్లో, అవునా? మన గుర్తింపు వచ్చేది మన యూనిఫామే. ఫస్ట్ ఒక యూనిఫాము, ఒక సిస్టమేటిక్గా ఉండగలిగితే మనకు ఒక గుర్తింపు ఉండదు సొసైటీలో. పని ఏదనేది పక్కన పెట్టండి, పని చిన్నదా పెద్దదా అనేది కాదు, ఒక గుర్తింపు. మీరు కాకి యూనిఫామ్ వేస్తుంటారు, మేము వేస్తుంటాం. మన సొసైటీ కోసం పనిచేస్తుంటాం. మీ లెవెల్లో మీరు చేస్తుంటారు, మా లెవెల్లో మేము చేస్తుంటాం. ఈ సమస్యలు అన్నీ ఉన్నాయి. మీ సమస్యలు నాకు బాగా తెలుసు, ఎందుకంటే నేను మీలాంటి సమాజం నుంచి వచ్చిన వాడిని, నేను బయట నుంచి రాలేదు. బయట సమాజాన్ని చూసాం మేమంతా. అమెరికాలో అమెరికాలో సగం మంది డ్రైవర్ ఫీల్డ్లోనే ఉంటారు. ప్రతి ఇంటికి ఒక కారు, ఒక 5 కార్లు ఉంటాయి. ఎవరు డ్రైవర్ గారు చేసుకోవాలి. ట్రక్కులు ఉంటాయి పెద్ద పెద్ద లగేజ్ తీసుకెళ్ళడానికి. అమెరికాలో సగం మంది డ్రైవింగ్ ఫీల్డ్లోనే ఉంటారు. అందరూ గౌరవంగా ఉంటారు. చాలా వాళ్ళ పిల్లలు చెప్పుకుంటారు, మా నాన్న ట్రక్ డ్రైవర్ అని. మీకు తెలుసో తెలీదు, మా నాన్న పలానా ట్రక్ డ్రైవర్, పలానా ట్యాక్సీ డ్రైవర్ అని చాలా గొప్పగా చెప్పుకుంటారు వాళ్ళు. బట్ మీరు చెప్పుకుంటారు, మీ పిల్లలు చెప్పుకుంటారా? చెప్పుకుంటారా చెప్పండి? గౌరవంగా చెప్పుకునేటట్టుగా మనం బిహేవ్ చేయాలి. అప్పుడు మన పిల్లలు చెప్పుకుంటారు, ఆటో డ్రైవర్ మా నాన్న, పలానా ట్యాక్సీ డ్రైవర్. ఎప్పుడు వస్తాయంటే ఇవన్నీ కొన్ని పాటించాలి మనం. ఆ ప్రొఫెషన్కి సంబంధించినవి కొన్ని పాయింట్లు ఉన్నాయి, అవన్నీ మనం డిస్కస్ చేసుకుందాం. అభివృద్ధి చెందిన దేశాలు అమెరికా లాంటి దగ్గర కూడా ఒక సిస్టమేటిక్గా ఉంటుంది. ట్యాక్సీ అయినా మీరు ముంబై తీసుకోండి.
నొక్కాలా?